ఈరోజు ఈ సమావేశానికి హాజరైనటువంటి మీడియా సోదరులు, అదేవిధంగా ఇప్పటిదాకా మాట్లాడినటువంటి బీసీ సంఘాల నేతలు, అదేవిధంగా మా బీసీ సంక్షేమ సంఘం నాయకులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ప్రధానంగా మేము మొదటి నుంచి అనుమాన పడ్డట్టుగానే బీసీ రిజర్వేషన్లు పెంచడానికి తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే అడ్డుపడతారని మేము అందరం బీసీ సమాజం అనుమానించినట్టుగానే జీవో ఇవ్వకముందే 42% రిజర్వేషన్లు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇవ్వకముందే అగ్రకుల రాజకీయ పార్టీల అండదండలతోటి, అదేవిధంగా రెడ్డి జాగృతి పేరుతోటి ఇవాళ రెడ్డి జాగృతి తెలంగాణ అధ్యక్షుడు మాధవరెడ్డి, అదేవిధంగా జల్లపల్లి మల్లవ వైఫ్ ఆఫ్ సంజీవరెడ్డి, ఇద్దరు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే. వీరు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టును ఆశ్రయించి 42% రిజర్వేషన్లు బీసీ రిజర్వేషన్లు పెంచడానికి వీలు లేదు అని ఒక పిటిషన్ వేశారు. కానీ గౌరవనీయ హైకోర్టు వారు ఇంకా పెంచను లేదు, ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు, కాబట్టి ఊహజనితమైనటువంటి వార్తల ఆధారంగా రాష్ట్ర హైకోర్టు దాని కేసును విచారించలేము అని చెప్పి కొట్టేసింది. కొట్టేసుడు సంతోషమైనప్పటికీ ప్రమాదము బీసీలకు బీసీ రిజర్వేషన్ల పెంపుకు ముప్పు ఉంది, ప్రమాదం పొంచి ఉందనేది ఈ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు వేసినటువంటి పిటిషన్ బట్టి మనకు తెలుస్తుంది. గౌరవనీయ హైకోర్టు కూడా ఈ పిటిషన్ను డిస్మిస్ చేస్తూ, ఒకవేళ మీకు గనక 42% రిజర్వేషన్లు పెంచడం ప్రభుత్వం ఇష్టం లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇచ్చిన తర్వాత కోర్టును ఆశ్రయించవచ్చు అని చెప్పింది ఒక మాట. అంటే జీవో ఇచ్చినాక కోర్టును ఆశ్రయించవచ్చు అని ఈ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నేతలకు చెప్పడం జరిగింది. మేము అంటున్నాం, ఇప్పటిదాకా మా పెద్దలు ప్రొఫెసర్ బాగయ్య గారు చాలా ప్రొఫెసర్ కాబట్టి చాలా చక్కగా చెప్పిండు. రెడ్లు 10 మంది మేలు కోరుకుంటారు, పట్టెడు అన్నం పెట్టి 10 మందిని దాస్తారు, అందరితో కలివిడిగా కలిసిమెలిసి రెక్కల్లో డొక్కల్లో చేనులో చిలకలో ఇంటి పక్కన గెట్టు పక్కన వాయి వరుసలు పెట్టి పిలుస్తారు. కానీ ఈ రెడ్లు మంది నోటికాడి ముద్దను లాక్కోరు అని చెప్పి వారు ప్రొఫెసర్ కాబట్టి చాలా చక్కగా చెప్పిండు. ఇవాళ మేము సూటిగా రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి నాయకులు మేము ప్రశ్నిస్తున్నాం.
మీ వాటా మేమేమైనా తీసుకున్నామా? రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాటా కనుక వస్తే దానిని బీసీలు ఏమన్నా తీసుకున్నారా? తెలంగాణలో మేము 60%, మాకిచ్చేది 42%. అంటే ఇంకా మేము జనాభా ఉన్నదానికంటే 18% వాటా తక్కువనే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది. మేము 60% ఉంటే కులగణన జనాభా లెక్కల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం 42% ఇస్తుంది. అంటే 18% తక్కువగానే మాకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు తక్కువ ఇస్తుంది. ఒకవేళ మీరు రెడ్డి జాగృతి నేతలు కోర్టును ఎప్పుడు ఆశ్రయించాలి? మీరు ఎప్పుడు మమ్మల్ని రిజర్వేషన్లు అడ్డుకోవాలి? మీ వాటాని మేము గుంజుకున్నా, లేదా మేము 60% ఉండి 70% వాటా మేము తీసుకుంటే అప్పుడు 10% వాటా వాళ్ళ ఉన్నదానికంటే అదనంగా తన్నుకపోతురని అప్పుడు రెడ్డి జాగృతి అయినా ఇంకోరైనా ఇంకోరైనా సమాజంలో అడ్డుకోవాలి. కానీ 78 ఏళ్ల స్వాతంత్ర భారతదేశంలో బీసీ రిజర్వేషన్లు పెట్టి ఇవాళ 50 సంవత్సరాల తర్వాత మేము ఉన్నది 70%, 60% అయితే 42% కల్పిస్తే కూడా ఎందుకు అడ్డుకుంటున్నారు? దేనివల్ల అడ్డుకుంటున్నారు? మీకున్న అభ్యంతరం ఏంది? మా సోదర ఎస్సీలకు జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు ఉంటాయి, సోదర ఎస్టీలకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఉంటాయి. 100% ఉండాల్సింది వాళ్ళకు, వాళ్ళు ఎంత జనాభా అంత శాతం ఉండాలి. కానీ మీకు తెలంగాణ రాష్ట్రంలో అగ్రవర్ణాల జనాభా 8%, కానీ రిజర్వేషన్లు 10% వస్తున్నాయి కదా. మేము అడ్డుకోలే కదా మీ రిజర్వేషన్లను. పేద బ్రాహ్మణులు, పేద కోమటులు, పేద రెడ్లు, పేద వెలమలు, పేద అగ్రవర్ణాలకు అగ్రకులాలకు అందాలని మేము మేలు కోరి మీ రిజర్వేషన్లు మేము అడ్డుకోలే. కానీ మా రిజర్వేషన్లు ఎందుకు అడ్డుకుంటున్నారు అంటే మేము సర్పంచులు కావడం మీకు ఇష్టం లేదు, మేము ఎంపీటీసీలు కావడం ఇష్టం లేదు, మేము జెడ్పీటీసీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, ఎంపీపీలుగా రాజకీయంగా ఎదగడం మీకు ఇష్టం లేదు. ఇవాళ నేను అంటున్నా, మీరు ఏ వీటికి అడ్డుకోవాలని చూస్తున్నారు అంటున్నా. రాష్ట్ర ప్రభుత్వం రేపో మాపో జీవో విడుదల చేయబోతుందని మీడియాలో చూసినాం. ఇవాళ ఎవరైతే మొదటి నుంచి దీన్ని అడ్డుకుంటున్నారో, ఎవరైతే ఈ రిజర్వేషన్ల బిల్లును కులగణన చేయాలని డిమాండ్ చేసినాం, కులగణనలో పాల్గొనలే కొంతమంది, కులగణన పాల్గొనకుండా కులగణన అడ్డుకోవాలని చూసిర్రు. ఆ తర్వాత మేము పోరాటం చేస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, బీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ప్రత్యేక చొరవ తీసుకుని అసెంబ్లీలో బీసీ బిల్లు పెట్టి రాష్ట్రపతి గారికి పంపించారు. రాష్ట్రపతి గారికి పంపించి 6 నెలలైంది, అక్కడ అడ్డుకున్నారు.
అదేవిధంగా మళ్ళీ రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళి 9th schedule పెట్టే అవకాశం లేదు, కేంద్ర ప్రభుత్వం అడ్డుకుంటుందని చెప్పి మళ్ళీ ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా వర్షాకాల అసెంబ్లీ సమావేశాలు పెట్టి అసెంబ్లీలో సెక్షన్ 285A Panchayati Raj చట్టాన్ని సవరించి బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో 42% రిజర్వేషన్లు పెంచుతూ అసెంబ్లీ చట్టం చేసి గవర్నర్ గారికి పంపించారు. గవర్నర్ గారికి పంపించి కూడా 20-25 రోజులు అయింది. 25 రోజులుగా గవర్నర్ ఆఫీసును ప్రభావితం చేసి రాజ్భవన్ ద్వారా అడ్డుకుంటున్నారు. అంటే ఢిల్లీలో రాష్ట్రపతి భవన్ ద్వారా అడ్డుకున్నారు, ఇక్కడ గల్లీలో రాజ్భవన్ ద్వారా అడ్డుకున్నారు. ఇక రేపో మాపో ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక జీవో ఇచ్చి, ఎందుకంటే గౌరవ హైకోర్టు ఈ సెప్టెంబర్ 30 తేదీ లోపు రిజర్వేషన్ నిర్ధారిస్తూ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పి ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. కాబట్టి హైకోర్టు తీర్పును గౌరవించి రిజర్వేషన్లు 42% పెంచాలనే ఒక నిర్ణయంతో ప్రభుత్వం ఒక జీవో ఇచ్చి బీసీల యొక్క అభ్యున్నతిని, బీసీల యొక్క హక్కులను గౌరవించి ఇవాళ జీవో ఇవ్వాలని చూస్తే జీవో ఇవ్వక ముందే ఇవాళ రాష్ట్రపతి భవన్, రాజ్భవన్ ఎట్లా అడ్డుకున్నారు, హైకోర్టును అడ్డం పెట్టుకొని మళ్ళీ ఇక్కడ జీవోను అడ్డుకోవాలని చూస్తున్నారు. అంటే బీసీలు చేసిన పాపం ఏందని అడుగుతున్నా. అంటే ఈ తెలంగాణ సమాజంలో మీ రెడ్లే ఉండాలా, వెలమలే ఉండాలా, అగ్రవర్ణాలే ఉండాలా, బీసీలు ఉండొద్దా? బీసీలకు పాలనా పగ్గాలు వద్దా, స్వయం పాలన వద్దా? మేము ఎట్టి చేయాలన్నా, మీ కింద బానిస బతుకు బతకాలనా? మా తాత ముత్తాతలకించి ఎట్టి చేస్తున్నాం, తాత ముత్తాల తాత నుంచి ఇవాళ రాజకీయంగా వెట్టి చేస్తున్నాం, ఇంకా వెట్టి చేయాలనా? ఎన్ని రోజులు ఇది? నేను రెడ్డిలో ఉన్నటువంటి మేధావి వర్గానికి మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా. లక్షలాది మంది సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో మాట్లాడేది లక్షలాది మంది చూస్తున్నారు. నేను రెడ్డి సామాజిక వర్గాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, మేధావులకు విజ్ఞప్తి చేస్తున్నా, అందులో ఉన్న మేధావులకు, మీరు రెడ్డి వర్సెస్ బీసీ కావాలంటే మా రిజర్వేషన్లు అడ్డుకోండి. రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో రెడ్డి వర్సెస్ బీసీలు కావాలంటే మీరు అడ్డుకోండి. లేదు రెడ్లము బీసీలము కలిసిమెలిసి ఉందాం, మీ వాటా మీరు తీసుకోండి, మా వాటా మేము తీసుకుంటాం, మీరు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. మేము మద్దతు ఇచ్చినాం. పేద రెడ్లకు సపోర్ట్ కావాలి, రెడ్లకు కూడా కార్పొరేషన్ నిధులు కావాలని సపోర్ట్ చేసినాం. రెడ్డిలకు సంబంధించిన డిమాండ్లు, ఆర్థిక పరమైనటువంటి డిమాండ్లు పోరాటం చేస్తే మేము సపోర్ట్ చేసినాం. బీసీ సమాజం, మేము బీసీ సమాజం రెడ్ల కాడి నోటి ముద్ద ఎక్కడ గుంజుకోలేదు. మీరు ఎక్కడైనా గుంజుకునేది ఉంటే చూపించండి ఆధారాలు. ఇలా ఇంకా గొప్ప విషయం, బీసీల హృదయం ఎంత గొప్పదంటే రెడ్డిలకు తెలంగాణలో ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖనే లేదు. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, అయ్యా మాధవరెడ్డి, ఓ మల్లమ్మ గారు, మీరు దయచేసి తెలుసుకోండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీ విద్యార్థులకు టోటల్ ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టి మేము పోరాటం చేస్తే టోటల్ రియంబర్స్మెంట్ పథకం పెట్టింది. రెడ్లలో ఉన్నటువంటి పేద విద్యార్థులకు కూడా టోటల్ ఫీజులు ఇవ్వాలని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి వినతి పత్రం ఇచ్చింది. మేము వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి రెడ్లలో ఉన్నటువంటి పేద పిల్లలు డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, ఐఏఎస్లు కావాలి, వాళ్ళు కూడా మంచి ఉన్నత స్థానాలు ఉండాలి, కాబట్టి వాళ్ళకు కూడా అవకాశాలు కల్పించాలని చెప్పి ఫీజుల రియంబర్స్మెంట్ స్కీమ్ పెట్టించిన వాళ్ళకు, అదేవిధంగా ప్రపంచంలో ఎక్కడైనా చదువుకొని రెడ్లు, వెలమలు, కమ్మలు, కాపులు, బాపనోళ్ళు వీళ్ళందరూ కూడా ప్రపంచంలో 20 దేశాల్లో ఎక్కడైనా చదువుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలతో పాటు ఇలా ఓవర్సీస్ స్కాలర్షిప్ స్కీమ్ పెట్టించిన వాళ్ళకు, అదేవిధంగా డిగ్రీ, పీజీ చదివే పిల్లలకు వాళ్లకు శాఖ లేకపోతే బీసీ సంక్షేమ శాఖలోనే ఇప్పుడు వాళ్ళ శాఖ ఉంది. అనుబంధంగా బీసీ సంక్షేమ శాఖ ద్వారానే బడ్జెట్ కేటాయిస్తున్నారు రెడ్ల సంక్షేమానికి. బీసీ సంక్షేమ శాఖ ద్వారానే రెడ్ల అభివృద్ధికి నిధులు కేటాయిస్తున్నారు. అంటే మనం గుండెలు పెట్టుకున్నాం రెడ్లను, మేము గుండెలో పెట్టుకొని చూసుకుంటున్నాం. కానీ మీరు చేసే పని ఏంది? మీరు చేసే పని ఏంది అంటున్నా. 42% రిజర్వేషన్లు అడ్డుకుంటారా? నేను రెడ్డి సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నా, 48 గంటలు వాళ్లకు ఒక డెడ్ లైన్ విధిస్తున్నా. మీరు కనుక ఎవరైతే ఈ కోర్టు పోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఒప్పియండి, లేదా చర్చలకు పిలవండి, మేము కూడా వస్తాం, వాళ్ళ గలవ పట్టుకుంటాం, బతిలాడతాం. ఇప్పటికి కూడా అప్పీల్ చేస్తున్నాం రెడ్డి సామాజిక వర్గానికి. హైకోర్టు ద్వారా అడ్డుకోవాలని చూస్తున్నటువంటి సమాజానికి మేము అప్పీల్ చేస్తున్నాం, అయ్యా దయచేసి దయచేసి మా రిజర్వేషన్ల జోలికి రావద్దు, మీ జోలికి మేము రాము. ఇది రవాణా కాష్టం లాగా గతంలో మండల్ కమిషన్ ఉద్యమం అప్పుడు ఎట్లయితే పునరావృతమైందో అట్లా కావద్దు అనుకుంటే మా బతుకు మమ్మల్ని బతకనేయండి, మా రిజర్వేషన్లు మా నోటికాడి ముద్దను అడ్డుకోకండి. దయచేసి ఈ కోర్టు పోయినటువంటి మాధవరెడ్డికి, మల్లమ్మకు, రెడ్డిలు ఉన్నటువంటి మేధావులు, రెడ్డిలు ఉన్నటువంటి రాజకీయ నాయకులు, రేపు భవిష్యత్తులో బీసీల ఓట్లు మీకు కావాలంటే నేను ఓపెన్గా చెప్తున్నా, రెడ్డి ఎమ్మెల్యేలారా, రెడ్డి ఎమ్మెల్యేలారా, రెడ్డి మంత్రులారా, రెడ్డి పార్లమెంట్ సభ్యులారా, రెడ్డి ప్రజాప్రతినిధులారా, రేపు భవిష్యత్తులో బీసీల ఓట్లు మీకు కావాలనుకుంటే మా జోలికి, మా రిజర్వేషన్ల జోలికి రాకండి. రేపు బీసీ రెడ్డి బీసీల ఓట్లొద్దు, మాకు బీసీల ఓట్లు లేకుండానే గెలుస్తాం, మేము బీసీ వాడలకు రాం, మేము బీసీల ఓట్లు అడగామనుకుంటే మీరు కోర్టులలో పోయి మా రిజర్వేషన్లు అడ్డుపడండి. లేకపోతే మాత్రం ఇవాళ మేము రెడ్డి సామాజిక వర్గాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, మీ వాళ్ళని దయచేసి ఉపసంహరించుకునేలా, కోర్టు మెట్లెక్కి మా నోటికాడి ముద్దను గుంజుకునేలా చేయకండి. దయచేసి మీరు ఒక రెడ్డి సంఘం సమావేశం పెట్టుకోండి, ఒక తీర్మానం చేసుకోండి. బీసీలకు వ్యతిరేకంగా ఏ రెడ్డి కూడా రిజర్వేషన్లు అడ్డుకోవద్దని చెప్పి పిలుపు ఇవ్వండి. బీసీల మీద రెడ్డి సామాజిక వర్గానికి చిత్తశుద్ధి ఉన్నా, ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా రెడ్డిల మీటింగ్ పెట్టి ఒక ఏకగ్రీవంగా ఒక పిలుపు ఇవ్వండి. రెడ్డిల పుట్టిన ప్రతి బిడ్డ బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవద్దు అని చెప్పి మీరు తీర్మానం చేయండి. రెడ్లను మేము గుండెల్లో పెట్టి చూసుకుంటాం. ఇప్పటిదాకా 78 ఏళ్లుగా మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేసినాం కదా, మిమ్మల్ని మంత్రులను చేసినాం కదా, మిమ్మల్ని ఎంపీలను చేసినాం కదా, మిమ్మల్ని పార్లమెంట్ సభ్యులను చేసినాం కదా. మరి ఇన్ని చేసినాక కూడా మమ్మల్ని మేము ముఖ్యమంత్రి కాలే, బీసీలు ముఖ్యమంత్రి కాలే, మేము మంత్రులం కాలే, జనాభా దామాషి ప్రకారం, మా జనాభా దామాషి ప్రకారం ఎంపీలం కాలే, ఎమ్మెల్యేలం కాలే, కనీసం సర్పంచులు కావాలైనా ఎందుకు అడ్డుకుంటున్నారు? మీకేం కడుపు మంట, ఎందుకు ఇంత ఈర్ష్య అని అడుగుతున్నా. రెడ్డి సమాజం మిత్రులారా, మేధావులారా, దీనికి ఇప్పటికైనా అడ్డుకట్ట వేయండి. లేకపోతే మేము ఇక బీసీలు రోడ్ల మీదకి వస్తే ఎక్కడ ఏం చేస్తారో మేము ఎవరిని ఆపలేము. ఇక ఎక్కడ ఏమైతుందో మేము చెప్పలేం. మొన్ననే అంటున్నా అన్న, వాళ్ళ ఇల్లు ఎక్కడుందో ఇల్లు ఎక్కడుందో పోదాంపా, ఆయనే టెంట్ వేద్దాం, వంట వార్పు పెట్టుకున్నాం, గొర్రె జీవాలను తీసుకుపోదాం, మా గొల్లోళ్ళంతా ఆవులు మేము అదేవిధంగా బర్రెలను కొట్టుకొస్తారు, మా అదేవిధంగా మా కుండలు ఆనే పెడదాం, సాకిరేవు బండ ఆనే పెడదాం, క్షవరాలు చేసుడు ఆనే పెడదాం. ఈ ఎవరైతే మనల్ని వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళ ఇంటి ముందర సాకిరేవు పెడదాం అంటున్నారు. నేను అంటున్నా, ఇది చిలికి చిలికి గాలి వానగా తయారై రవాణా కాష్టం లాగా రగిలితే మా బాధ్యత లేదు. దయచేసి చెప్తున్నా, రేపు మాపు ప్రభుత్వం జీవో విడుదల చేసినా మీరు అడ్డుకుంటే మాత్రం మీకు పుట్టగతులుండయి. మిమ్మల్ని రెడ్లను ఓటు, ఇంతమంది కుమారస్వామి చెప్పినట్టు ఓటు అనే ఆయుధాన్ని చేతబట్టుకుని మేము ఒక్కటే పిలిపిస్తాం, రెడ్లకు ఓట్లు బందు, నోట్లు బందు, సభ్యత్వాలు బందు, రెడ్లకు ఓటేయొద్దు అని చెప్పి మేము కూడా బీసీలకు పత్తా జారీ చేస్తాం. బీసీలమంతా బహిరంగ సభ పెడతాం. రేపు నవంబర్ 9న భువనగిరిలో జరిగే లక్షలాది మంది బహిరంగ సభలో ఒకటే ఒక తీర్మానం చేస్తాం. మీరు మా రిజర్వేషన్లు అడ్డుకున్న రెడ్లు మాకు నాయకులు మాకు అవసరమా? మా రిజర్వేషన్లను వ్యతిరేకించిన రెడ్లు మాకు అవసరమా? రెడ్డికు హటావో బీసీ రిజర్వేషన్ కు బచావ్ అనే పిలుపు ఇయ్యవలసి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నా. ఇప్పటి వరకు ఇస్తలేం. రెడ్డిలు ఇంకా మా సోదరులు అని భావిస్తున్నాం, రెడ్డిలు మాకు మా శ్రేయోభిలాషులని భావిస్తున్నాం. కానీ మీరు మాత్రం మమ్మల్ని శత్రువులుగా భావించి మమ్మల్ని రాజకీయంగా అణచివేయాలని చూస్తే బంతిని ఎంత నేలకు గట్టి కొడితే అంత పైకి ఎగురుతుందో బీసీలు కూడా అదే వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇప్పటికైనా రెడ్డి సమాజం మా మిత్రులకు చేతులెత్తి జోడించి, చేతులు జోడించి రెడ్డి సమాజానికి అప్పీల్ చేస్తున్నా, దయచేసి బీసీల రిజర్వేషన్ల జోలికి రావద్దు, బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవద్దు. అడ్డుకుంటే మాత్రం, బీసీలు ఆగ్రహిస్తే మాత్రం మీరు మాత్రం ఖచ్చితంగా రాజకీయంగా బీసీలు సునామై మిమ్మల్ని రాజకీయంగా బొందబెట్టడానికి సిద్ధపడతారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.